విశ్వ కళ్యాణంలోని పన్నెండవ అధ్యాయంగా ఆత్మ గురించి ఈరోజు చర్చించుకుందాం. ఆత్మను రథములోని యజమానిగా, శరీరమును రథముగా, బుద్ధిని సారథిగా, మనస్సును కళ్ళెముగా, ఇంద్రియాలను గుర్రములుగా, వాటి మార్గములు ఇంద్రియాలచే అనుభవించబడు విషయములని ధీమంతులకే ఆత్మజ్ఞానము కలుగునని, మనసుతో కూడిన పరమాత్మయే భోక్తయని ఉపదేశిస్తున్నది కఠోపనిషత్తు. భగవంతుడు చూడటానికి ఒక వస్తువు కాదు. ఇలా ఉన్నాడని చెప్పటానికి ఆకారము లేదు. కానీ విశ్వమంతా తానై వ్యాపించి ఉన్నాడు. అతన్ని తెలుసుకోవడం ఒక్క మనిషికే సాధ్యం. ఇతర ప్రాణులకు లేని దివ్యశక్తి మానవుడిలో ఉందని మహాత్ములు దర్శించి అనుభవ జ్ఞానాన్ని చెప్పారు. ఆత్మరూపంలో ఆ దివ్యశక్తి శరీరాన్ని చైతన్యంగా ఉంచి విశ్వజ్ఞానాన్ని మనలో దాచింది. పంచభూతాత్మక ఆ దివ్యశక్తియే ఆత్మ. మన గురించి మనం మన గురించి మనకు అర్థం కానంత వరకు ఆ భగవంతుడి గురించి ఎప్పుడూ అర్థం కాదు. విశ్వజ్ఞానము ఈ దేహంలో దాగి ఉంది కనుకే మహాత్ములు ఆత్మసాక్షాత్కారాన్ని పొంది అనుభవ జ్ఞాన సంపదను గ్రంథాల రూపంలో మనకు అందించారు. కర్మచక్షులతో వాటిని చదవగలము, కానీ అర్థం చేసుకోలేము. అది చదవడానికి జ్ఞాననేత్రం కావాలి. ఈ జ్ఞాననేత్రం అందరిలో ఉంటుంది, కానీ ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన మహాత్ములు మాత్రమే ఈ జ్ఞాననేత్రాన్ని తెరిపించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అప్పుడే ఆ గ్రంథాలలోని సారం మనకు అర్థమవుతుంది. ధ్యాన సాధన ద్వారా చైతన్య స్వరూప ఆత్మదర్శనం అవుతుంది. విశ్వవ్యాపకమై చరాచరాలలో నిరాకార రూపంలో అమరి ఉన్నాడు చైతన్య స్వరూపుడు. శరీరము అతడి సాధనం. ఆకారంలో ఉన్న నిరాకారమే ఆత్మ. పుష్పంలోని పరిమళం వలె, అక్షరాలలో అమరిన శబ్దం వలె శరీరంలో ఉండి పలికించే శబ్దం ఆత్మ. మనలో వికసించే ఆనందానికి ఆకారం ఉంటుందా? శాంతికి స్వరూపం ఉంటుందా? పంచకృత్యకారి అతడు. సృష్టి, స్థితి, లయ, నిగ్రహ, అనుగ్రహాలను కల్పించేవాడతడు. అందుకే అతడిని సదాశివుడని వర్ణించారు. పంచతత్వాలతో శరీరాన్ని తయారు చేసి శరీర యంత్రాంగాన్ని నడిపిస్తున్న చైతన్య శక్తియే ఆత్మ.
పూర్వం పంచభూతాలని భగవత్స్వరూపంగా భావించి ప్రతి ప్రాణిని, చెట్లు చేమలను పూజించేవారు. చరాచర జీవరాశులలో శ్వాస రూపంలో అమరి ఉంది ఆత్మ. చెట్లు చేమలలో సైతం జీవముంది కనుక అవే మన జీవనాధారం కూడా. ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది, ఎప్పటి నుండి ఉంది అనేవి ఎవ్వరికీ అర్థం కాని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. కానీ మహాత్ములు అనుభవ జ్ఞానాన్ని పొంది ఆత్మయే ఈశ్వర రూపమని చెప్పగలిగారు. చైతన్య వస్తువుగా శరీరంలో ఉండి నడిపించేదని, నిరాకార రూపంలో, ప్రాణవాయు రూపంలో, జ్యోతి రూపంలో ఆత్మ అమరి ఉంది కనుక ఆత్మనే భగవంతుడని వర్ణించారు వాళ్ళు. పంచతత్వాల రూపంలో అంతటా వ్యాపించి నిరాకార రూపంలో అందరిలో అమరి ఉన్నాడని, అతడికి ఆకారం లేదని చెప్పారు. ఈ సృష్టి మొదలు నుండి ఆత్మ కూడా అఖండమై వస్తుందేమో. మన తాత ముత్తాతలు ఏడు తరాల వరకు మనకు తెలిసుండొచ్చు. అంతకు ముందు ఎన్ని శరీరాలను మార్చుకుంటూ వస్తుందో మనం ఊహించగలమా? ఇంకా ముందుకు ఎంత దూరం సాగిపోతుందో సంతాన రూపంలో అది కూడా మనకు తెలియదు. కానీ సృష్టిలోని రహస్యాలన్నీ ఈ ఆత్మకు తెలుసు కనుక మనిషి తనలోని శక్తి సామర్థ్యాలన్నీ తెలుసుకోగలిగాడు. విశ్వజ్ఞానాన్ని తెలుసుకొని ఎన్నో ప్రయోగాలు చేసి, పరిశోధనలు చేసి సృష్టి రహస్యాన్ని ఛేదించగలిగాడు. ఈ ఆత్మకు అన్నీ తెలుసు కనుకనే ఆకాశాన్ని అందుకోగలిగాడు, పాతాళానికి వెళ్ళగలిగాడు. మనిషి ఆకాశంలో పక్షిలా ఎగరగలుగుతున్నాడు, చంద్రమండలానికి చేరగలుగుతున్నాడు. ఇంత తెలిసినా కూడా ఈనాడు మనిషి తనను తాను మర్చిపోయాడు. తనలోని ఆత్మశక్తిని గుర్తించలేదు. బాహ్య ప్రపంచాన్ని చుట్టి వచ్చాడు కానీ అంతర్ప్రపంచాన్ని చూడలేకపోతున్నాడు. మానవ దేహంలో ఇతర ప్రాణుల కంటే మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తి దాగి ఉందన్న సత్యాన్ని గ్రహించలేకపోతున్నాడు. స్వయం ప్రకాశకుడైన మనిషి పరాన్నజీవిగా బతుకుతున్నాడు. దీనికి కారణాలు ఎన్నో ఉండొచ్చు. ఆ కారణాలు ఇక్కడ అప్రస్తుతం. మనిషికి ఈ ఆధ్యాత్మిక శక్తి గురించి తెలియాలంటే తన అంతరంగ ప్రపంచాన్ని చూడగలగాలి. అది చూడాలంటే తనలోకి తానే పయనించాలి. తన గమ్యాన్ని తనలోనే వెతకాలి. ఆ గమ్యమేమిటో, ఎక్కడుందో తెలియాలంటే మార్గం చూపే గురువు కావాలి. భౌతిక ప్రపంచాన్ని చూపిన తల్లి ఏ విధంగా మొదటి గురువో, అదేవిధంగా అంతర్ప్రపంచాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించే సద్గురువు మార్గదర్శకంలో మన ఆత్మ వరకు మనం వెళ్ళగలుగుతాం.
అమర జ్ఞానాన్ని ప్రసాదించు సద్గురువును ఆశ్రయించగలిగితే అశాశ్వతమైన ఈ దేహంలోనే అమరమైన ఆత్మశక్తిని, ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాం. ఈ శరీరం అనే ఇంటిలోన ఆత్మజ్యోతిని వెలిగించి ఉంచండి. ఏనాటికైనను మనస్సు బహిర్ముఖత్వమును వీడి అంతర్ముఖమై స్వస్వరూపమగు ఆత్మయందు నిలకడను పొందినప్పుడు మాత్రమే జీవుడు పూర్ణంగా తన లక్ష్యాన్ని చేరగలుగుతాడని గీతావాక్యం. జీవుడు ఆత్మయే కాని దేహం కాదని, పూర్వము నుండి ఉన్నది, ఇప్పుడు కలదు, ముందును ఉండబోవును, దానికి వినాశనము లేదు, అది శాశ్వతమైనది అని వివరించబడింది గీతలో. అనంతము అమరమైన వస్తువుకై ఎక్కడ వెతకాలి అన్న ప్రశ్నకు తనలోనే అని ఉపనిషత్తులు కూడా బోధిస్తున్నాయి. అనంతమే మానవుడి నిజస్వరూపం. ఆత్మ నిత్యబోధ, నిత్యముక్తం. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులన్నీ ఆత్మ లేనిది మనం లేము అని చెప్పకనే చెబుతున్నాయి. వేద జ్ఞానాన్ని తనలో సుసంపన్నం చేసుకున్న నాటి మానవుడు జ్ఞాన సంపన్నుడై తనను ఆశ్రయించిన వారికి ఆ జ్ఞానాన్ని అందించగలిగారు. అంతటి మేధా సంపత్తిని కలిగి ఉన్న మనిషి ఈనాడు స్వార్థ చింతనల వలలో చిక్కుకొని తనలోని జ్ఞానశక్తిని మర్చిపోయాడు. జ్ఞానం లేని వాడి వలె ఉండిపోయాడు. దీపం వెలిగించగానే చీకటి పోయి వెలుగు ప్రసరించినట్లు దేహం అనే ఇంటిలోన ఆత్మజ్యోతిని వెలిగించినట్లయితే అజ్ఞానపు చీకట్లు తొలగిపోయి జ్ఞాన ప్రకాశం నిండిపోతుంది. అందుకే సద్గురు మార్గదర్శకంలో సన్మార్గమును ఎంచుకొని జాగృతపరుచుకునే ప్రయత్నం చేయాలి. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వజీవి సర్వజీవాంతరాత్మ అని తత్వజ్ఞానులందరూ ఏకాభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అనాది నుండి వస్తున్న అజ్ఞానాంధకారము తొలగనంత వరకు, ఆత్మజ్ఞానం లభించనంత వరకు మనిషికి పరమశాంతి లభించదు. ఈ జ్ఞానప్రాప్తికి శరీరము ఒక సాధనం లాంటిది. ఈశ్వరుడు సృష్టిని రచించినప్పుడే విశ్వం యొక్క నమూనాగా తన ప్రతిరూపంగా మానవ శరీరాన్ని సృష్టించాడు. అంతేకాక విశ్వజ్ఞానాన్ని దేహంలో నిధిలా నిక్షిప్తం చేశాడు. ఏ సాధకుడైతే పిండ బ్రహ్మాండాన్ని శరీరంలో చూడగలుగుతాడో అతడే నిస్సందేహంగా జ్ఞాని, యోగి లేక మహాత్ముడు.
అని శక్తిపాత యోగ రహస్యంలో వివరించబడింది. ఈనాడు మనం పూజించే దేవుళ్ళందరూ ఒకనాటి అవతార పురుషులే. మానవ దేహ రూపంలో జన్మించి దైవకార్యాలు చేసి చిరంజీవులయ్యారు. ఆది పురుషుడైన శంకరుడు ఆత్మ పూజ చేసి ఆదినాథుడయ్యాడు. త్రేతాయుగంలో రాముడు వశిష్ఠుల వారి నుండి ఆత్మజ్ఞానాన్ని పొంది పురుషోత్తముడయ్యాడు. రామభక్తుడైన హనుమంతుడు ఆత్మధ్యానం చేసి భక్తిని చాటాడు. ద్వాపరయుగంలో కృష్ణుడు భగవద్గీత రూపంలో జ్ఞానబోధ చేసి ఆత్మజ్ఞానాన్ని పంచాడు. అందుకే మానవుడే మాధవుడయ్యాడు కానీ మాధవుడు మానవుడు కాలేదు కదా. మానవ సేవయే మాధవ సేవ అన్నారు కానీ మాధవ సేవయే మానవ సేవ అనలేదు. అద్భుతమైనది ఈ సృష్టి. సృష్టి కంటే మరింత అద్భుతమైనది మానవ దేహం. అద్భుతాల నిధి, విచిత్రాల ఖని, జ్ఞానగని మానవ దేహం. సృష్టి రహస్యాన్ని తనలో దాచుకున్న మానవ దేహం ఎంత గొప్పదో కదా. అందుకే మహాత్ములు మహోన్నతమైనది మానవ జన్మ అని వర్ణించారు. పంచభూతాత్మక దేహాన్ని నడిపించే అద్వితీయ శక్తిని చైతన్య రూపంలో దర్శించి అనుభవంతో చెప్పారు వాళ్ళు. ఆత్మ నరుడి హృదయాంతరాలలో తేజోవంతమైన బ్రహ్మపురిలో ప్రతిష్ఠించబడి ఉన్నదని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. మానవ దేహం కురుక్షేత్రమని దానిని ధర్మక్షేత్రంగా అభివర్ణించారు గీతలో. మానవ దేహం పుణ్యక్షేత్రమని, పవిత్ర తీర్థస్థానమని వర్ణించారు శివ సంహితలు. మానవ శరీరం మాంసపిండంగా కనిపించినప్పటికీ దానిలో బ్రహ్మాండమైన సృష్టి ఉంది. ఆరు చక్రాలు, తొమ్మిది ద్వారాలతో ఒక గృహాన్ని పోలి ఉంటుంది. ఈ శరీరాన్ని ఏడు ధాతువులతో కూడిన నగరమని కూడా చెప్పొచ్చు. అద్భుతమైన శరీర సృష్టిని నడిపించే చలన శక్తికి చైతన్యమిచ్చు ప్రాణశక్తియే ఆత్మ. ప్రాణశక్తికి మూల ప్రాణశక్తికి మూలమైన జగత్ప్రాణ శక్తియే సనాతనమైనది. దీనిని సమస్త వేదాలు, ఉపనిషత్తులు వర్ణించాయి. నిర్గుణ నిరాకార జగత్ప్రాణ శక్తినే ఖురాన్లో లా ఇలాహి ఇల్లల్లా మహమ్మదుక్ రసూలల్లా అని, నిరాకార ప్రాణ చైతన్యాన్ని మహమ్మద్ ప్రవక్త ఖుదాయే నూర్ అని, ఈ జగత్ ప్రాణశక్తిని యేసుక్రీస్తు జుహ్వా అని అన్నారు. దీనినే సర్వవ్యాపి, సర్వాంతర్యామి, సర్వేశ్వరుడనియు కొందరు, అగమ్య అగోచర అప్రమాణమనియు మరికొందరు, స్వయంభూ సృష్టి స్థితి లయకర్త నాశరహితుడనియు అంటుంటారు.
सर्ववेदमय कायः विश्व एक ऐसा शरीर माना गया है जो कि सभी देवों से बना है। सभी प्रमाता और प्रमेय देवरूप माने गए हैं। यही प्रमाता प्रमेय रूप विश्व प्रभु का शरीर है। एक दूसरा पार्ट है सर्वतत्वमयम कायः, अर्थात विश्व रूपी शरीर सभी तत्वों का बना हुआ है। ఇది ప్రత్యభిజ్ఞ హృదయం అనే హిందీ పుస్తకంలో దీని గురించి చెప్పబడింది. ఇంతటి అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న దేహం గురించి ఎంతో స్పష్టంగా వివరించారు. శరీరం వేదమయమని, విశ్వరూపి ఈ శరీర తత్వాలలో నిండి ఉందని, శరీరాన్ని ఒక సృష్టిగా, సృష్టిని శరీరంగా వర్ణించారు. వేదమనగా జ్ఞానం. విశ్వజ్ఞానం దాగి ఉంది కనుకే విశ్వంతో పోల్చారు శరీరాన్ని. దైవీ శక్తులన్నీ తత్వాల రూపంలో అమరి ఉన్నాయి కనుకనే సర్వతత్వమయం కాయః అన్నారు. तिळा एवढे बांधुनी घर अंतराहे विश्वांभर, तिळा इतक्या बिंदुळे त्यामध्ये विश्वांभर कोंदाटले, हरिहराची मूर्ती त्यामध्ये येती जातील, तुका म्हणे हे बिंदुळे तेने त्रिभुवन కుందాటలే అని తుకారాం మహారాజ్ అన్నారు. దీని భావాన్ని కనుక చూసినట్లయితే విశ్వాంభరుడైన పరమాత్మ నువ్వు గింజంత చిన్న గృహాన్ని నిర్మించుకొని దానిలోనే నివసిస్తాడు. విశ్వాన్నంతటినీ భరిస్తూ పోషిస్తున్నాడు. విశ్వానికి అధిపతి, జీవులకు పరమాత్మ, ప్రాణులకు పరమగతి, యోగుల జ్ఞానుల భక్తుల అంతరిక జ్ఞానరూపి సర్వజ్ఞుడు అయిన విశ్వాంభరుడు నాలుగు వైపులా విస్తరించిన బ్రహ్మాండమైన చెట్టుకు మూలం ఒక చిన్న విత్తనమైనట్లు అనంతమైన ఆకారాలకు, అనంతమైన శరీరాలను, అనంతమైన రూపాలను ధరించే విశ్వాంభరుడు నువ్వు గింజంత చిన్న ఇంటిలో ఉంటాడు. నువ్వు గింజంత బిందువు ఆత్మ యొక్క గృహం, దాని లోపల పరమేశ్వరుడుంటాడు. ఆయన పరిపూర్ణమైన ఆత్మదేవుడు. దేహంలోని ఆత్మ గురించి ఆదిశంకరాచార్యులు ఏమన్నారంటే, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమి న తేజో న వాయు చిదానంద రూపం శివోహం శివోహం. అనగా నేను అహంకార మనోబుద్ధి చిత్తాలను కాను, దృశ్య శ్రవణ రస జ్ఞానేంద్రియాలను పంచభూతాలను కాను, సచ్చిదానంద స్వరూపాన్ని నేను, సర్వాంతర్యామిని నేను, నేనే పరమాత్మను.
అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూదాచ్య సర్వత్ర సర్వేంద్రియాణం నచాసంగతం నైవ ముక్తిర్నమేయ చిదానందరూప శివోహం శివోహం. అవ్యక్తం, అవ్యయం, అరూపమైన సర్వాంగాన్ని నేను. ఇంద్రియాలకు, బంధాలకు, మోక్షానికి, సాపేక్ష జ్ఞానానికి కూడా అతీతుణ్ణి నేను. సర్వాంతర్యామిని నేను. నేనే పరమాత్మను. సూక్ష్మమైన వాటికంటే సూక్ష్మమైన వాడు, విశాలమైన వాటికంటే విశాలమైన వాడు అన్ని హృదయాలలో నెలకొని ఉన్నాడు అని కఠోపనిషత్తు బోధిస్తుంది. సూర్య చంద్ర నక్షత్రాదులలో, భూమ్యాకాశ వాయులలో వ్యాపించి ఉన్నది ఆయనే. అంతరంగంలో ఉంటూ సకల సజీవ నిర్జీవ రాశులను నియంత్రించే సర్వ శాసకుడు ఆయనే. భక్తుని హృదయాంతరాళంలోని అంతరాత్మ కూడా ఆయనే అని బృహదారణ్యకోపనిషత్తు చెబుతున్నది. అట్టి ఆత్మస్వరూపమును కలిగి ఉన్న మానవ దేహం పవిత్రమైనది, శ్రేష్టమైనది, శుద్ధమైనదని మహాత్ములు వర్ణించారు. నాశీవంతమైన శరీరంలో దివ్యామృతాన్ని శోధించి సాధించి కృతార్థులయ్యారు. ఆత్మజ్ఞానాన్ని విడమరిచి చెప్పే సద్గురువు మార్గదర్శకం లభించక, స్వస్వరూపం గురించి తెలియక, ఈశ్వరుడు మన అంతరంగంలో ఆత్మరూపంలో నివాసమై ఉన్నాడన్న సత్యాన్ని ఈనాటి మనిషి గ్రహించలేకపోతున్నాడు. కలియుగంలో ఎందరో మహానుభావులు వెలిశారు, ఆత్మజ్ఞానాన్ని బోధించారు. గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, అద్వైతవాది అయిన ఆదిశంకరాచార్యులు, గురునానక్, ఏక్నాథ్ మహారాజ్, తుకారాం మహారాజ్, యోగి వేమన, రాఘవేంద్ర స్వామి, అన్నమయ్య, త్యాగయ్య, భక్త రామదాసు, యేసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, భక్త కబీర్, తులసీదాస్, రవిదాస్ చాంబార్, గజానన్ బాబా, నామదేవ్ మహారాజ్, తుక్కుడోజీ మహారాజ్, సాయిబాబా, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద లాంటి ఎందరో మహాత్ములు ఆత్మజ్ఞానాన్ని అభంగాల రూపంలో, శ్లోకాల రూపంలో, స్తోత్రాల రూపంలో, పద్యాల రూపంలో బోధిస్తూ వచ్చారు. ఎందరినో సన్మార్గంలో నడిపిస్తూ వచ్చారు. రామ రామ తరు సర్వచీ మణుతి పరి నా ఒళకుతి ఆత్మ రామాసి శ్రీరామాసి ఠావుకస్తా రామ్ కాజాది వశిష్ఠాపసి. అంటే రామ రామ అని ప్రతి ఒక్కరూ అంటుంటారు, కానీ ఆత్మారాముడిని ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. శ్రీరాముడికి తనే అవతార పురుషుడని తెలిసి ఉంటే వశిష్ఠుల దగ్గరికి ఎందుకు వెళ్ళేవారని పై వాక్యార్థం. హరే రామ హరే కృష్ణ హరే హరే అని అంటుంటారు కదా, హరే అనగా ఎదురుగా కనపడే ప్రతి వ్యక్తి ఆత్మారాముడని అర్థం. తుకామణే కైసే అందళే హెజన గేళే విసురును ఖరా దేవా అన్నారు తుకారాం మహారాజ్. అంటే మనల్ని నడిపించే దేవుణ్ణి మర్చి గుడ్డివారే వెతుకుతున్నారని తుకారాం మహారాజ్ అన్నారు. హం బయటే ఆరాం నామ్ జప్తా హమరా రామ్ అన్నారు కబీర్. ఎంత చక్కగా వివరించారు సంత కబీర్. సోహం అంటే శ్వాస ఉచ్ఛ్వాస ఆధారంగానే పై వాక్యాలన్నీ చెప్పబడ్డాయి. మనం ఖాళీగా కూర్చున్నా శ్వాస తన పని తాను చేసుకుంటూ పోతుంది. దానినే జపమని చెప్పారు కబీరు. వేదంలో జ్ఞానం కూడా శ్వాసపై ఆధారంతోనే చెప్పబడింది. శరీరమే రాముడని, ఆత్మ అంతటా వ్యాపించి ఉందన్న నిజాన్ని మరిపించి జ్ఞానం నుండి మనల్ని భ్రమింపజేశారు. వేదాలలోని మంత్రాల ప్రార్థనంతా ఈ సోహంపైనే చెప్పబడింది. దీనికోసం నారికేళ ఫలం, పుష్పం, పత్రం సమర్పించాల్సిన అవసరం లేదు. ఆత్మ పూజ చేయడానికి సోహం అంటే ధ్యానం, శ్వాస ఉచ్ఛ్వాసలపై ధ్యాస చేయడం, మనల్ని మనమే పూజించడం లేదా ప్రార్థించడం అన్నమాట. వేదంలోని జ్ఞానం ధ్యాన సాధన ద్వారా సోహం ద్వారానే ఈ ధనం లభిస్తుంది. ఈ సోహమే జగత్ కళ్యాణం కావించే ప్రాణదాతయాన్ని మరవకూడదు. నా శరీరాన్ని నడిపించే శక్తి కూడా ఈ సోహమే. ఇప్పటికైనా దీని గురించి ఆలోచించండి. శ్వాస రూపంలో ఆ శక్తియే మనల్ని రక్షించేది, మన పరివారాన్ని రక్షించేది. వృక్షాలను అదే విధంగా ప్రార్థించాలి, మంచి ఔషధాలనిచ్చి రక్షించమని. ఈ ప్రార్థనంతా చేసేది ఎవరిని? దేవుడినా? ఫులాజీ బాబానా? కాదు, ఈ ప్రార్థనంతా సోహంనే అని మరవకండి. ఈ జ్ఞాన సంపద వేదంలోనూ ఉంది, అదే నాకు లభించింది. ఇదే శక్తి ఆది వ్యాధులను నయం చేసే జగత్ కళ్యాణం కావించి సుఖాలనిచ్చే జ్ఞాన ప్రదాత. అందువల్లనే ధ్యానం ద్వారానే వ్యాధులు నయమవుతుండటం వల్ల భక్తులు వచ్చి అంటుంటారు, బాబా మీ దగ్గరికి వచ్చినప్పటి నుండి మా బాధలు దూరమయ్యాయని, ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతున్నామని. కానీ దీనికి కారణం నేను కాదు, మీలో ఉన్న సోహం ఆత్మశక్తియే మిమ్మల్ని రక్షిస్తుంటుంది. అందుకే ఆ ఆత్మనే ప్రార్థించండి. దేనిని పొందడానికి నాకు ఈ జన్మ లభించిందో, నేను ఎప్పటి నుండి వెతుకుతున్నానో అది నా దేహంలోనే నాకు లభించింది. అతడి నివాస స్థానాన్ని నాలోనే పొందాను. నేను ఇంతవరకు దేనినైతే నే వేరుగా అనుకున్నానో అతడు నావాడయ్యాడు. నేను ఆత్మస్వరూపుడనయ్యాను. భక్తి సాధన మూడు స్థితుల్లో కనపడుతుంది. ఈశ్వరుడిని వేరుగా చూసి బయటి ప్రపంచంలో వెతికే ప్రయత్నం మొదటి స్థితి.
అతడు ఈ దేహంలోనే ఉన్నాడన్న విశ్వాసం కలగడం రెండో స్థితి. ఆత్మరూపంలో పరమాత్మను తెలుసుకోవడం మూడో స్థితి. తుజాదేవ్ తుజాపశి పరిజాగా చుక్లాసి తుకారం మహారాజ్ అన్నారు. అంటే నీ దేవుడు నీలోనే ఉన్నాడు, బయట ఎందుకు వెతుకుతున్నావని ఎంత చక్కగా వివరించి చెప్పారు చూడండి. మీ దేవుడు ప్రాణశక్తి రూపంలో, ఆత్మశక్తి రూపంలో, సోహం రూపంలో దాగి ఉన్నాడని తెలుసుకోండి. తల్లి, తండ్రి, అన్న, అక్క, చెల్లి ఇలా అందరి సేవ చేయండి. అందరిలో ఉన్నది అతడే అని, సర్వజగమంతా దేవుడి రూపాలని తెలుసుకోండి. పూర్వం ఋషులు, మునులు ధ్యాన సాధన ద్వారానే ఆత్మజ్ఞానాన్ని పొందారు, ఆత్మసుఖాన్ని పొందారు, అందరికీ పంచారు. పాపులలో పుణ్యాత్ముల్లో కూడా ఇదే ఆత్మశక్తి దాగి ఉంది. పాపులకు శిక్ష తప్పదు. విభేదాలు సృష్టించుకొని రక్తపాతం గావిస్తున్నారు. కానీ సత్యమేమిటో గ్రహించలేకపోతున్నారు. పురోభివృ పురోభివృద్ధి జరగాలంటే ఆధ్యాత్మిక చింతన ఎంతో అవసరం. ఇంతమందికి రకరకాల దేవుళ్ళు ఉన్నప్పుడు పంచభూతాలను సైతం ఎవరికి వారు పంచుకోవాలి కదా. గాలిని పంచుకోండి, నీటిని పంచుకోండి, పంచభూతాలకు భేదాలు సృష్టించండి. అప్పుడు అర్థమవుతుంది నిజమేంటో. మందిరాత్ నాహి దిస్లా సావళా మురారి మాగే పిరిలో యా ఝోపడీత్ సిర్లో. మందిరంలోన కనిపించలేదు ఆ నీలమేఘశ్యాముడు. అంతరంగంలోకి నేను తొంగి చూశాను, ఈ దేహ మందిరంలోనే అతన్ని దర్శించాను. సంతాచా మేళాల ప్రభు దిశలా అన్నారు మహాత్ములు. మహాత్ముల సద్గురువుల సాంగత్యంలోనే, వారి మార్గదర్శకంలోనే ఆత్మదేవుడిని దర్శనం పొందవచ్చని మహాత్ముల వాక్యార్థం. ప్రేమధనాన్ని మనం వారి దగ్గర పొందొచ్చు. జ్యోతిసే జ్యోత్ జగాతే చలో, ప్రేమకి గంగా బహాతే చలో. ప్రేమను పంచగలిగితేనే మనము ప్రేమను పొందగలుగుతాం. చిన్న చీమను చూడండి, ఎంత దూరంలో ఉన్న తీపిని ఎలా గుర్తుపడుతుంది? దాని ముక్కు ఎంత ఉంటుంది వాసన పసిగట్టడానికి? మిగతా అన్ని చీమలకు సంకేతం ఇస్తుంది ఆహారం ఉందని. వాటిలో కూడా ఆత్మ ఉంది కనుక అన్నింటికీ ప్రేమను పంచుతూ వాటిని పిలుచుకుంటుంది. కానీ మనిషి మనిషి గురించి మరో అధ్యాయంలో చెప్పుకుందాం.